Anganwadi టీచర్లను, హెల్పర్లను వేధింపులకు గురిచేస్తున్న తొగుట మండల సూపర్వైజర్ ఆమ్తుల్పై చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక ఐసిడిఎస్ జూనియర్ అసిస్టెంట్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తొగుట మండల కేంద్రంలోని అంగన్వాడీ 3వ సెంటర్లో పనిచేస్తున్న హెల్పర్ లక్ష్మికి విచిత్రమైన పద్ధతిలో మెమో జారీ చేయడం సరికాదన్నారు. బడుగు బలహీన వర్గాల సేవల కొరకు అంగన్వాడీలను చైతన్యం చేయాల్సిన సూపర్వైజర్ అమ్తుల్ అనైక్యతను సృష్టిస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా హెల్పర్ లక్ష్మికి ఇచ్చిన మెమోను వెంటనే వెనక్కు తీసుకుని సూపర్వైజర్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు దుబ్బాక పట్టణ కన్వీనర్ కొంపల్లి భాస్కర్, సాజిద్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని తొగుట మండలంలో ఉన్నటువంటి సూపర్వైజర్ అమ్తులు గారు టీచర్లు ఆయాలపైన వేధింపులకు పాల్పడుతూ ఉంది. వారితో పాటు తొగుట మండల కేంద్రంలో ఉన్న అంగన్వాడీ 3వ సెంటర్లో లక్ష్మి పని సంబంధించిన దాంట్లో దుమ్ము సెంటర్లో దుమ్మున్నందుకే ఆ పక్కన అనేక రకాల కార్యక్రమాలు జరిగితే దుమ్ము వాలినందుకు మెమో జారీ చేయడం ఆశ్చర్యకరమైన అంశం. వారితో పాటు లక్ష్మి ఆయాకు సంబంధించిన వ్యక్తిగత ఫోనును బలవంతంగా లాక్కొని మేము బెదిరింపులకు పాల్పడుతూ ఉంది. ఇది వ్యక్తిగత స్వేచ్ఛను హరించే పద్ధతిలో వివరించినటువంటి సూపర్వైజర్ పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, అవసరమైతే సస్పెండ్ చేయాలని చెప్పి మేము అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారితో పాటు సెంటర్కి సంబంధించినటువంటి కూరగాయలు ఇతరత్ర వస్తువులను కొనుగోలు చేసుకొని తీసుకురావాలని సెంటర్కు తేవాలని డిమాండ్ చేయడం ఇది అనైతికమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. సూపర్వైజర్ గారు ఐసిడిఎస్కు వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో పనిచేస్తూ ఉంది. ఈ సూపర్వైజర్ పోస్టుకే మేము అనర్హురాలని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సూపర్వైజర్ పైన తగిన చర్యలు తీసుకోకపోతే మేము జిల్లా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి ఐసిడిఎస్ అధికారులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆ లక్ష్యంకి ఇచ్చిన మెమోను వెనక్కు తీసుకొని ఆ అధికారులు చేస్తున్నటువంటి అంశం పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ అధికారులు స్పందించకపోతే భవిష్యత్తులో పోరాటాన్ని సిద్ధపడతామని చెప్పి ఐసిడిఎస్ అధికారులను హెచ్చరిక చేస్తూ ఉన్నాం.